మీకు తెలుసా బతుకమ్మ పండుగను తెలంగాణలో ఎందుకు జరుపుకుంటారో? బతుకమ్మ పండుగ తెలంగాణకు సంబంధించిన పూల పండుగ. దీని వెనకాల వేల సంవత్సరాల చరిత్ర ఉంది.
చోళరాజుల కాలంలో వేములవాడలోని బృహత్ శివలింగాన్ని తంజావూరు తరలించినప్పుడు దాన్ని వేరు చేసినందుకు గాను చోళులకు ఇక్కడి ప్రజలు తమ బాధను తెలియచేసుకోవడానికి మెరుపు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మ పండుగను జరుపుకోవడం జరిగింది. బృహదమ్మ అనే పేరు బతుకమ్మగా మారిందని, శివలింగం లేని పార్వతి గురించి పాటలు పాడడం అనేది ఈ పండుగలో భాగమని కథనాలు సూచిస్తున్నాయి. వేములవాడ ప్రాంతం నుంచి ఈ పండుగ ఉద్భవించిందని, చోళ రాజైన రాజరాజ కాలంలో వేములవాడకు చెందిన బృహత్ శివలింగాన్ని తంజావూరుకు తరలించారని పురాణాలు చెప్తున్నాయి.
ఈ కథలతో పాటు మరికొన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిని కావాలంటే మరి ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.